నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మందపల్లి గ్రామంలో కొలువైయున్నటువంటి మందేశ్వర స్వామి ఆలయంలో కొలువైయున్న శ్రీ ఉమా మందేశ్వర స్వామి, ఉమా బ్రహ్మేశ్వర స్వామి, ఉమా నాగేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవంలో చివరి రోజు శ్రీ పుష్పయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పన్నెండవ తారీఖు మాఘమాసం బహుళ దశమి నుండి ప్రారంభమై ఫాల్గుణ శుద్ధ పాడ్యమి శ్రీ పుష్పయాగ మహోత్సవంతో ముగిశాయి.
एतावन्तो वै देवानागं शवाः
పదమూడో తారీఖున కళ్యాణం, స్వామివార్లందరికీ కళ్యాణం. పద్నాలుగో తారీఖు శని త్రయోదశి ప్రదోషం. పదిహేనో తారీఖు మహాశివరాత్రి లింగోద్భవకాల అభిషేకం అర్చన. పది పదిహేనో తారీఖు డైలీ హోమాలు పరిహారాలు అంకురార్పణలు జరుగు జరిగాయి. ఈరోజు లాస్ట్, ఈవేళ ఆరో రోజు, ఇది ఏడో రోజు. ఈవేళ శ్రీ పుష్పయాగ మహోత్సవం కళ్యాణం ఈ రోజుతో ఆఖరం. కార్యక్రమాలన్నీ కూడా చేసేస్తూ ఉంటారు అందరూ కూడా అన్ని ఆలయాల్లో. నూటికి యాభై ఆలయాలు మహాశివరాత్రికి చేస్తారు. మిగతా యాభై ఆలయాలు కూడా పౌర్ణమి ముందు ఏకాదశికి, అమావాస్య ముందు ఏకాదశికి అక్కడ కార్యక్రమాన్ని బట్టి, అక్కడ ఉండేటువంటి ఆచారాన్ని బట్టి చేస్తూ ఉంటారు. విష్ణాలయం కళ్యాణాలు సగం అంతర్వేదికి జరుగుతాయి. మిగతా కళ్యాణాలు పౌర్ణమి ముందు అమావాస్య ముందు ప్రతి నెల సర్దుకుంటాయి. ఈ రోజుతోటి కళ్యాణం ఆఖరు. ఈ కళ్యాణ కార్యక్రమాల్ని చాలా బాగా చేశారు ఈవో గారు. మందపల్లి దేవస్థానం ఈవో గారు చాలా దగ్గరుండి బాగా చేయించారు. ఈరోజు ప్రశాంతంగా ఉంది కళ్యాణం. అది కళ్యాణం ఊరేగింపులు ఇదంతా కూడా ఈవో గారి దగ్గరుండి స్వయంగా బాగా చేయించారు. ఈ రోజుతోటి కళ్యాణం ఆఖరు.
త్రిశూల స్నానం మా నాన్నగారి టైంలో ఇక్కడికి ఒక పర్లాంగ దూరంలోనూ ఉత్తరంగాను అమ్మవారి పాయింట్ సప్తమాతృక తీర్థం.
ఉదయం
ఆ సప్తమాతృక భార్యలు అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు పార్వతీదేవి. అక్కడ చేసేవారు. ఇప్పుడు గోదావరి ఆ పక్క పోయింది. ఆ పక్క పోయడం వల్ల విశ్వామిత్రుడి కౌశికి నది మందపల్లిలోనే పుట్టింది. కొత్తపేట నుంచి, ముక్కాల నుంచి, అమలాపురం నుంచి బెండమూర్లకు సముద్రంలో కలిసింది. ఆ గోదావరి ఆ పక్క పోవడం వల్ల రెండు పైలు కప్పుడు పోయి లేవు, కట్ అయిపోయి. ఇప్పుడు ఆ అమ్మవారి పై లంకతో సమానం అయిపోయింది. పంటలు కూడా పని చేస్తారు గోదావరి పై. ఇప్పుడు ఎవరు నమ్మడు కూడా. సప్తమాతృకల తీర్థం ఉంది. ఇప్పుడు మేము కాలంలో చేస్తున్నాం, పాయ లేదు కనుక. గోదావరికి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి. అంచేత ఇప్పుడు మాకు అది గోదావరి నీరే కనుక కాలంలో చేస్తున్నాం. నా చిన్నప్పటి నుంచి కాలంలో చేస్తున్నాను. కాలువ దగ్గర బ్రాహ్మణ రేవు ఉంది, పాంచాల రేవులో చేస్తాం. అక్కడే త్రిశూల పూజ, ఆ త్రిశూలేశ్వరుడిని నెత్తిన పెట్టి ప్రతి వాళ్ళకి స్నానం చేస్తాం, త్రిశూల స్నానం. అక్కడ పాదుకలు విచ్చి అక్కడ కార్యక్రమాలని చేస్తాం. ఈరోజు శ్రీపుష్పయాగంతో కళ్యాణ కార్యక్రమాలని పూర్తి చేస్తున్నాం.
ఓకే.
లోగోలు పట్టుకున్నట్టు క్లియర్గా వచ్చేస్తుంది.
చేసి లేక ఓకేనండి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న ప్రఖ్యాత పురాతన శివాలయమైన శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి దేవాలయం నందు ఫిబ్రవరి పన్నెండో తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు వరకు అనగా వారం రోజుల పాటు కళ్యాణ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగినది. పన్నెండో తారీఖున అంటే ఫిబ్రవరి పన్నెండో తారీఖున అంకురార్పణతో ధ్వజారోహణతో ప్రారంభమయ్యి పదమూడో తారీఖు రాత్రి పది గంటలకి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగినాయి. ఆ సదరు కళ్యాణ మహోత్సవాలు సుమారు గ్రామస్తులు కానీ భక్తులు కానీ సుమారు రెండు వేల మంది భక్తులు హాజరైనారు. సదరు కళ్యాణ మహోత్సవాలకి పట్టు వస్త్రాలు స్థానిక ఎమ్మెల్యే గౌరవ బండారు సత్యానందరావు గారి తనయుడు బండారు సందీప్ గారి దంపతులతో ఆ పట్టుబట్టలు స్వామివారికి సమర్పించడం జరిగింది. అనంతరం కార్యక్రమం కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. సుమారు రెండు వేల మంది భక్తులు కూడా ప్రసాదాలు స్వీకరించి కళ్యాణం అనంతరం ప్రసాదాలు స్వీకరించి వారి మొక్కులు తీర్చుకున్నారు. తదుపరి పదమూడవ తారీఖు పద్నాలుగో తారీఖు మన కోలాటము వివిధ భజనలు కార్యక్రమాలు జరిగినాయి. పదమూడో తారీఖు కళ్యాణానికి సంబంధించి కూడా ఇంచుమించు వివిధ బ్రాండ్ బ్యాండ్ మాళాలు, మన కేరళ నృత్యాలు, మన తెలంగాణ బోనాల డ్యాన్సు, వివిధ రంగాలకి సంబంధించి అందరికీ చిన్న పెద్ద అలరించేలాగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్ని కార్యక్రమాలు జరపడం ఊరంతా ఊరేగింపు జరిగింది. అనంతరం పది పదో తారీఖు పది పది గంటలకి కళ్యాణం జరిగింది. పద్నాలుగు పదిహేను కూచిపూడి, పదిహేనో తారీఖు కోలాటం అన్నీ జరిగినాయి. పదహారు తారీఖు కూడా ఉదయం శ్రీ ఇచ్చాపురం నుంచి వారాహి మాత పీఠాధిపతి అయిన బాల సరస్వతి దేవి బాల సరస్వతి స్వామివారు వచ్చి స్వామివారి లీలా శని గ్రహ శనిదేవుడి లీలా ప్రవచనాలు చెప్పారు. ఆ కార్యక్రమాన్ని కూడా సుమారు గ్రామస్తులందరూ హాజరయ్యారు. తదుపరి పదహారో తారీఖు ఉదయం మన ఏనుగుమహల్లో గల సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర త్రిశూల స్థానం ఘనంగా జరిగింది. సదరు కార్యక్రమాన్ని కూడా గ్రామస్తులందరూ సుమారు వెయ్యి మంది ఆడపడుచులు హాజరయ్యారు. త్రిశూల స్థానం కూడా ఘనంగా జరిగింది. ఈ రోజు ఆఖరి రోజు పద్దెనిమిదో తారీఖుని శ్రీ పుష్పయాగంతో సదరు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ముగించడం జరిగినది. సదరు కళ్యాణ మహోత్సవాలకు సంబంధించి మా ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ అయిన అశోక్ గజపతిరాజు గారి సూచనలు, స్థానిక గౌరవ ఎమ్మెల్యే బండారు సత్యానంద గారి సూచనలతో మా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ, వారి పిల్ల మొత్తం అందరూ ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా పని ఈ వారం రోజులు కూడా ఇక్కడే ఉండి నాకు తగిన సూచనలు చేసి భక్తులకు మంచి సౌకర్యాలు కల్పిస్తూ చక్కగా భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మా అర్చక స్వాములతో మా ప్రధాన అర్చకుడు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగినాయి ఈ కళ్యాణ మహోత్సవం వారం రోజుల పాటు. ఇంకేమైనా చెప్పాలి?
మీ స్టాఫ్ కూడా బాగా
చెప్పేశాను మరి.
చెప్పారు.
బాగా చెప్పాను. సదర్ సదరు కళ్యాణ మహోత్సవాలకి వారం రోజుల పాటు మాకు మంచి సూచనలు ఇచ్చిన ధర్మకర్తల మండల సభ్యుల వారికి, మా ప్రధాన అర్చకుడు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో మిగిలిన అర్చక బృందానికి మరియు మా సిబ్బందికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఏ ప్రతి భక్తుడికి ఏ ఇబ్బంది లేకుండా కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగినాయి. ప్రతి ఏడాది కిందటి ఏడాది మీద ఈ సంవత్సరం కళ్యాణ మహోత్సవాలు చాలా బాగా జరిగినాయి అని చెప్పి గ్రామస్తులు కానీ పెద్దలు కానీ మాకు విన్నవించుకున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ మరెన్నో చేస్తాము. కాబట్టి భక్తులందరూ గమనించి ప్రతి వ్యక్తి కూడా మన పదహారు తారీఖున వచ్చిన వారాహి మాత పీఠాధిపతి అయిన బాల సరస్వతి నంద స్వామి చెప్పినట్టు ఏ విధమైన అపోహలు, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రతి వ్యక్తి, ప్రతి ఇబ్బంది కలిగిన వ్యక్తి వచ్చి స్వామివారికి తైలాభిషేకం చేయించుకున్నతో వారి స్వామివారి కృపకు పాత్రలు అవుతారు.
ఏకపది ద్విపది సా చతుష్పది అష్టాపదే నవపదే బభూవుషే సహస్రాక్షర పరమే వ్యోమన్. ప్రతి ఊర్లోనూ ప్రతి గ్రామంలోనూ ఒక శివాలయం ఉంది. ఇది శివాలయమే. మందపల్లి మందేశ్వరుడు, శనేశ్వరుడు ప్రసిద్ధమైన శివాలయం. ఆయనకే తైలాభిషేకం చేస్తారు. శనికి ప్రీతికరమైన నుమ్మలను అభిషేకం, శని ప్రతిష్ఠ చేసిన శివలింగం మందేశ్వరుడు మందపల్లి. ప్రతి గ్రామంలోనూ శివాలయం ఉంది కదా. శివాలయాల్లో సగం కళ్యాణాలు మహాశివరాత్రి జరుగుతాయి. మహాశివరాత్రి కంటే పన్నెండో తారీఖు అంకురార్పణ చేస్తాం. ఇక్కడ కూడా అంతే, పన్నెండో తారీఖు అంకురార్పణ, పదమూడో తారీఖు కళ్యాణం, ఊరేగింపులు, కళ్యాణాలు, డైలీ బలిహారాలు, ధ్వజపటాలు, బలిహారాలు, హోమాలు అన్నీ చేస్తూ ఉంటారు రెండు పూట్ల కూడా. పదమూడో తారీఖు కళ్యాణం, పద్నాలుగో తారీఖు శనిత్రయోదశి ప్రదోషం ఆవేళ కూడా తైలాభిషేకాలు జరుగుతాయి. వేల కొలితే తైలాభిషేకాలు జరుగుతాయి. శనిత్రయోదశి ప్రదోషం కదా. పౌర్ణమి ముందు అమావాస్య ముందు నాలుగు మాసాలకి రెండు సార్లు కొలుస్తుంది. వేల మీద ఉంటాయి అభిషేకాలు, తైలాభిషేకాలు వాళ్ళు ఒక్కరోజే. ప్రతి శనివారం వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు తైలాభిషేకాలు అవుతాయి. డైలీ ఐదో పదో తైలాభిషేకాలు అవుతాయి. శనిత్రయోదశి వెళ్ళిన మర్నాడు మహాశివరాత్రి. మహాశివరాత్రికి డైలీ హోమాలు, అభిషేకాలు, అర్చనలు, బలిహారాలు అవన్నీ వేస్తాం. గ్రామోత్సవాలు అవి చేస్తాం. ఆవేళ కూడా గ్రామోత్సవం ఉంది. పన్నెండు గంటలకి తొమ్మిది గంటలకి మొదలుపెట్టి పన్నెండున్నర వరకును లింగోద్భవకాల అభిషేకం చేస్తాం. అభిషేకం, అర్చన. శివుడు పన్నెండు పదకొండు పన్నెండు మయాన్ని శివుడు లింగంలోంచి పైకొచ్చాడు మార్కండేయుడి గురించి. అది దానికి ప్రత్యేకత. అది ఎవరికి దొరకదు కనుక ప్రతి నెల.
ఒకసారి మీరు చేసారండి, చేస్తున్నాం, జరుగుతాయి కదండి, జరిగిపోయాయి. అది కావాలి మాకు.